నదీ తీరం నుండి ఆశ్రమానికి తిరిగి వచ్చిన తార పూజాదికలు నిర్వర్తించకుండా ఉన్న భర్తను, చెల్లాచెదురుగా పడి ఉన్న పువ్వుల్ని ఆశ్చర్యంగా చూసింది. పువ్వుల్ని ఎవరు పారబోశారని ఆయనను అడిగింది. అవి భక్త కుసుమాలు కావు, రక్తి కుసుమాలు అంటూ నీ పరిచారిక పుంజిక నా మీద వర్షించింది అంటూ బృహస్పతి నవ్వుతూ జరిగిందంతా వివరించాడు. అయ్యో పాపం పుంజికస్థల, శాపం పెట్టకుండా ఉంటే బాగుండేదేమో స్వామి, తార జాలిగా అంది. శపించడం, ఆగ్రహించడం ఇలాంటివి ఆలోచించి చేసే ప్రక్రియలు కావు. అయితే నేను ఆలోచించే ముందు చూపుతో పుంజికస్థలను శపించాను, బృహస్పతి నవ్వుతూ అన్నాడు. ముందు చూపా? తార ప్రశ్నార్థకంగా చూసింది. ముందు చూపే. గంధర్వ మిథునాన్ని శృంగారకేళిలో చూసి ఒళ్ళు తెలియని విపరీత కామంతో పుంజికస్థల నా మీద విరుచుకుపడింది. ఆమె ఎప్పుడూ నన్ను కామంతో చూడలేదు. మనసులోంచి తనువులోంచి క్రమంగా ఉద్భవించేది సహజ కామం. అది ప్రణయ పరాకాష్ఠ. ఇతరుల కామవికార ప్రవర్తన చూసినప్పుడు పుట్టేది అసహజ కామం. అది ప్రణయకామం కాదు, ప్రేమ కాదు. పుంజికస్థల వాంఛించింది విపరీత అను అసహజ కామానుభవం. ఆ అదుపాజ్ఞలలో ఉండని అతి కామం అది. అది వానర జాతికి సహజం. అందుకే ఆమె వానర స్త్రీగా జన్మించేలా శపించాను. ఆ రూపంలో ఆమె విపరీతమైన నిరంతరమైన శారీరక సుఖాన్ని అనుభవిస్తుంది, బృహస్పతి ఓపికగా వివరించాడు. ఇన్ని ధర్మసూక్ష్మాలు తెలుసు గనకనే మిమ్మల్ని ఆ దేవతలు గురువుగా స్వీకరించారు, తార చిరునవ్వు నవ్వింది. రాత్రి వాతావరణం ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలి వీస్తోంది. శయనాగారంలో తార భర్త కోసం ఎదురు చూస్తోంది. ఇంద్రసభకు వెళ్ళిన భర్త ఇంకా రాలేదు. ఆలస్యమైనా వస్తారు. మాతలి రథం మీద తీసుకువస్తాడు. ఆలోచిస్తూ ప్రమిదలో వెలుగుతున్న జ్యోతిని కొద్దిగా ఎగసన దోసింది తార. శయనాగారంలో కాంతి రెండింతలైంది. తారా! భర్త పిలుపు విని తార ద్వారం వైపు చూసింది. ఆయనతో పాటు ఏదో సరికొత్త సువాసన శయనాగారంలో ప్రవేశించి వ్యాపిస్తోంది. బృహస్పతి దీపం దగ్గరగా నిల్చున్న తారనే చూస్తూ ఉండిపోయాడు. గాలికి అటూ ఇటూ చలిస్తున్న దీపకళిక తార శరీరాన్ని కొత్తగా చూపిస్తోంది. ఆమె శరీరం మీద అక్కడక్కడ ఆమె శరీర అవయవాల మీద నీడే పడుతోంది అందంగా. వెలుగు నీడ రెండూ స్వాభావికంగా ఆమెను అలంకరిస్తూ ఆకర్షణను ఇనుమడింపజేస్తున్నాయి. వెలుగు నీడల వింత కలయికలో తార కళ్ళని లాగిపట్టి శరీరాన్ని కూడా లాగుతున్నట్టుంది.
అందానికి పట్టిన అద్దం లాంటి ముఖం, అందమైన నుదురు మీద వంకీలు తిరిగి కళ్లను రక్షిస్తున్నట్టున్న కనుబొమలు, వాటి కింద సమీపంలో ఉన్న జ్యోతిని పరిహాసం చేస్తున్నట్టు ప్రశాంత కాంతి గోళాల్లాంటి కమనీయ నేత్రాలు, ధ్వని లేని భాషలో కోరికను వ్యక్తం చేస్తున్నట్టు స్పందిస్తున్న అధరం. అది మధురం తనకు తెలుసు. బృహస్పతి తార సౌందర్యాన్ని నేత్ర చషకాలతో త్రాగుతూ ఆమె దగ్గరగా అడుగులు వేశాడు. ఆయన వద్ద నుండి వెలువడుతున్న ఏదో సౌరభం ఆయన కన్నా ముందుగా పరిగెడుతోంది. బృహస్పతి చేయి అంగవస్త్రం చాటు నుంచి యువతలకు వచ్చింది. ఆ చేతిలో ఏదో పుష్పం నవరత్నాలతో పొదిగినట్టు రకరకాల రంగుల్లో మెరుస్తోంది అది. ఇది ఇంద్రపత్ని శచీదేవి గురుపత్ని తారాదేవికి కానుకగా పంపింది. బృహస్పతి నవ్వుతూ పుష్పాన్ని అందించాడు. తార అందుకోలేదు. ఆమె మెల్లగా ముందుకు వంగింది. సున్నితంగా ఆ దివ్య పుష్పాన్ని ఆఘ్రాణించింది. తలపైకెత్తి పరవశంగా చూసింది. ఆమె ఎర్రటి తడి పెదవుల్ని చిరునవ్వు అందంగా విడదీసింది. తార మెల్లగా వీపుని భర్త వైపు తిప్పింది, పుష్పాన్ని శిరోజాలలో అలంకరించమన్న సూచనను అందిస్తూ. బృహస్పతి పువ్వును తార శిరోజాలలో అలంకరించాడు. శిరోజాల నేపథ్యంలో దివ్యకుసుమం దగదగలాడుతోంది. తార శిరోజాల ఆశ్రయం పొందేక పుష్పసౌరభం హెచ్చినట్టు అనిపిస్తోంది బృహస్పతికి. తలవాల్చి సువాసనను గాఢంగా ఆఘ్రాణించాడు. రెండు చేతుల్ని తార భుజాల మీద వేశాడు. సున్నితంగా ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. తార ఆయన ముఖంలోకి తన్మయత్వంతో చూస్తోంది. ఆమె కళ్ళు తారల్లా మెరుస్తున్నాయి. తారా, వాతాయనం మూసివేశావెందుకు? బృహస్పతి ఉన్నట్టుండి అడిగాడు. తార కనురెప్పలు కిందకు వాలాయి. ఎందుకు తారా? బృహస్పతి మళ్ళీ అన్నాడు. తెరిచి ఉంచితే చల్లటి మలయమారుతం వీవెనలు వీస్తుంది కదా. వాతాయనంలోంచి అతను కనిపిస్తూ చూస్తున్నాడు. తారకంఠం బలహీనంగా ధ్వనించింది. ఎవరు? ఎవరతను? బృహస్పతి ఆశ్చర్యంతో అడిగాడు. అతనే ఆ బుధుడి తండ్రి. తార బలవంతం మీద ఆగి ఆగి పలికింది. నాకు అది ఇష్టం లేదు, తార నెమ్మదిగా అంది. తారా, బృహస్పతి కదిలిపోతూ అన్నాడు. ఆయన చేతులు ఆమెను అనురాగ లతికల్లా అల్లుకున్నాయి. మెరిసే కళ్లతో తన ముఖంలోకి చూస్తున్న తార ముఖంలోకి ఆప్యాయంగా చూశాడాయన. నీ నిబద్ధత నన్ను అలరిస్తోంది. వరం కోరుకో, బృహస్పతి ఉద్వేగంతో అన్నాడు. కోరుకో తారా. తార ఆయన వక్షస్థలం మీద రెండు చేతుల్ని బోర్లించింది. స్వామి, నాకు నాకు సౌందర్యవంతుడు మేధావి అయిన పుత్రుణ్ణి ప్రసాదించండి. బృహస్పతి చిన్నగా నవ్వాడు. ఆ వరం నీ ఒక్కదానిదే అనుకుంటున్నావా? కాదు, అది మన ఇద్దరిది.
వరం అనుగ్రహిస్తున్నాను. మనోహ మనోహర ఆకారంతో మహామేధస్సుతో పుత్రుడు జన్మిస్తాడు నీకు, బృహస్పతి చిరునవ్వుతో అన్నాడు. తార పారవస్యంతో తన తలని ఆయన మెడ కింద దాచుకుంది. ఎక్కడి నుంచో చొరబడిన మలయమారుత వీచిక ప్రమిదలలో దీపకలికను కబళించింది. బృహస్పతి తారకు ఇచ్చిన వరం వృధా కాలేదు. తార గర్భవతి అయింది. తార చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చుంది. ఆమె దగ్గరగా రకరకాల ఆహారాలున్న వెదురు బుట్ట ఉంది. ఆమె ముందు నేల మీద ఆశ్రమంలో పెరుగుతున్న జంతువులు, పక్షులు వరుసగా కూర్చున్నాయి. గర్భంతో ఉన్న కుందేళ్లు, తల్లి కాబోతున్న లేడి, నేడో రేపో ఈనబోతున్న దుప్పి, గర్భిణి పావురాలు, గర్భాలతో బొద్దుగా ఉన్న చిలుకలు, అన్నింటికీ వాటి ఆహారం అందిస్తోంది తార. ఏమిటి గర్భవతులంతా సమావేశమయ్యారు? దగ్గరగా వచ్చిన బృహస్పతి నవ్వుతూ అన్నాడు. ఇవన్నీ నేను గర్భవతినని ఎలా తెలుసుకున్నాయో అర్థం కావడం లేదు స్వామి. ప్రతి పూట ఉదయము సాయంత్రము క్రమం తప్పకుండా నన్ను చూడటానికి వస్తున్నాయి, నేరుగా ఆశ్రమంలోకే. అందుకే నేనే వచ్చేస్తున్నాను వాటికి ఇష్టమైన ఆహార పదార్థాలతో, తార నవ్వుతూ అంది. బాగుంది. నీ స్థితిలో ఉన్న ఈ గర్భవతులందరూ సహ అనుభూతులతో నీతో జతకట్టారు, బృహస్పతి చిరునవ్వు నవ్వాడు. తార చిన్నగా నవ్వింది చిలుకకు జామపండు అందిస్తూ. నిండు గర్భిణులు కలిసి కూర్చున్న ఈ దృశ్యం నిండుగా చూడముచ్చటగా ఉంది సుమా, బృహస్పతి అన్నాడు. త్వరలో పుట్టబోయే మా అందరి శిశువులు ఇలాగే ఒకచోట చేరితే ఇంకెంత ముచ్చటగా, ఇంకెంత ముద్దుగా ఉంటుందో, తార ఉత్సాహంగా అంది.